నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరు?
తలుపులు తెరిచే దేవుడు. దేవా, దేవా, నీకే స్తోత్రం. దేవా, దేవా, నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా. నాకు నా యేసయ్యా. వ్యాధులలో, బాధలలో ఊరటనిచ్చావు. రక్షణలో సంరక్షకుడై ధైర్యముపరిచావు.
నా జీవిత కాలమంతయు నే పాడుచు స్తుతిగానము చేసెదను.
పోషించినావు దేవా. గాయపడిన సమయాన మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా. ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా.
ఇమ్మానుయేల్, ఇమ్మానుయేల్, దేవుడు మనకు తోడు. Emmanuel, Emmanuel, God is with us ever. అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడు. అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడు. ఇమ్మానుయేల్, ఇమ్మానుయేల్, దేవుడు మనకు తోడు. Emmanuel, Emmanuel, God is with us ever. సముద్రమైన ఆకాశమైన అగ్నిగుండమైన అగాధమైన, సముద్రమైన ఆకాశమైన అగ్నిగుండమైన అగాధమైన, తోడుండి నడిపిస్తాడు, వెంటుండి గెలిపిస్తాడు, తోడుండి నడిపిస్తాడు, వెంటుండి గెలిపిస్తాడు. ఇమ్మానుయేల్, ఇమ్మానుయేల్, దేవుడు మనకు తోడు. Emmanuel, Emmanuel, God is with us ever. కష్టమైనా నష్టమైనా వ్యాధి అయినా బాధైనా, కష్టమైనా నష్టమైనా వ్యాధి అయినా బాధైనా, తోడుండి నడిపిస్తాడు, వెంటుండి గెలిపిస్తాడు, తోడుండి నడిపిస్తాడు, వెంటుండి గెలిపిస్తాడు. ఇమ్మానుయేల్, ఇమ్మానుయేల్, దేవుడు మనకు తోడు. Emmanuel, Emmanuel, God is with us ever. అప్పుడు ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడు. అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడు.
ఎన్ని పూజలు చేస్తున్నా, ఎన్ని వ్రతాలు చేసినా, ఆ మొక్కులు ఈ మొక్కులు అన్ని తీర్చేసినా సరే ఎక్కడైతే శాంతి లేదు. ఏంటి నేను చేస్తున్న తప్పేంటి? తిరుపతికి వెళ్ళాను, షిరిడీకి వెళ్ళాను, ద్రాక్షారామం వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, అన్నీ చేస్తున్నాను, ఏంది నా లైఫ్లో అసలు క్రమం లేదు అని చెప్పి చాలా బాధపడి. ఎందుకంటే ఇదంతా చెప్తున్నానంటే ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, గుళ్ళో ఎంత పని చేసినా సరే మనుషుల మార్పు అయితే లేదు. మా నాన్న రోజు వచ్చి తాగేవాడు, మా తాత తాగేవాడు, చెప్పాను కదా ఎలా ఉండేవాడు. కానీ గుళ్ళోకి వెళ్ళి పూజలు మాత్రం చేసేవాడు, మంత్రాలు అయితే చెప్పేసేవాడు. హల్లెలూయా. సో ఇది మా యొక్క కుటుంబం లైఫ్. ఈ క్రమంలో ఏం జరిగిందంటే అప్పుల్లో అత్తగారు పోరింపులు అని చెప్పి ఉండేవారు. నా మదర్, చాలా మంది తల్లులు ఉన్నారు కదా, వాళ్ళకైతే తెలుస్తుంది. రోజు ఏ అన్నదానికి లేని దానికి కూడా మా అమ్మకి అయితే చాలా ఘోరంగా కొట్టేది అనమాట. మా నాన్నమ్మ బయటికి లాగేసి కొట్టేది, అవమానపరిచేది. మా నాన్నమ్మ కొంచెం తెల్లగుండేదిలే, మా అమ్మ కొంచెం నల్లగుండేదని, నువ్వు నల్లగుండేదానివే, నువ్వు ఇలాంటి దానివే, నువ్వు అలాంటి దానివే అని చెప్పనేది. మా అత్తగారిని మెప్పించడానికి, I mean మా అమ్మగారు వాళ్ళ అత్తగారిని మెప్పించడానికి ఇంకెక్కువ పూజలు చేసి.
అంటే చాలా ప్రోగ్రామ్స్ చేసేవాడిని. యేసన్న గారు ఇక్కడ వాక్యం చెప్తుంటే కూర్చుని తబలా వాయించే ధన్యత నా జీవితంలో నాకు దక్కింది. దేవుని స్తోత్రం. ఒక మంచి ఆరాధికుడు రాజ్బాబు అన్నతో వీళ్ళందరితో తబలా వాయిస్తూ ఉండండి. అంత డౌట్ ఉంటే ఇంటికి వెళ్ళినాక యోబు.ఏసన్న అని యూట్యూబ్లో కొడితే నేను ఏసన్న గారి పక్కన కూర్చుని తబలా వాయించిన 1-2 వీడియోస్ వస్తాయి మీకు. అంటే అప్పట్లో అంత మీడియా లేదు కదా సపోర్టు, ఇప్పుడు 20 ఏళ్ళ నాడు, ఇప్పుడంటే ప్రతిదీ లైవ్ ఇస్తున్నారు. కానీ ఓ రోజున గుంటూరులో పరిశుద్ధరావు గారు ఒక ఆయన ఉంటే ఆయన చర్చి ఓపెనింగ్కి వెళ్ళాం. ఓపెనింగ్కి వెళ్తే మన సిరివెళ్ళ హానుక్ గారి పాటలన్నిటికీ నేనే వాయించే సీడీలు, సొంతమైపోవాలి ఉంది కదా, ఇవన్నీ క్యాసెట్లో నేనే ప్లే చేసే తబలా. అలాంటి తలాంతులు విడిచిపెట్టి ప్రభు పరిచర్యకు వచ్చాను. ఇప్పుడు నా పిల్లలు అద్భుతంగా దేవుని పనిలో ముందుకు కొనసాగుతున్నారు. దేవుని స్తోత్రం. అయితే ఓ రోజు నా సభకి వెళ్ళాం. వెళితే అది మందిర ప్రతిష్ట, మందిరం యొక్క గొప్పతనాల గురించి చెబుతూ ఒక మాట చెప్పాడు. ఒక ఆమె వచ్చి యేసన్న గారిని అడిగిందంట, ఏమంటే యేసన్న గారు గుళ్ళోకి వచ్చి ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడా, ఇంటికాడ కూర్చుని చేస్తే వినడా అందంట. కత్తిపేట మోగెత్తుంది, ఎవరు కూరగాయలు పోతుంది నాకే, ఆమె రమ్మనండి మందిరానికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసన్న గారు గుళ్ళో చేస్తే వింటాడా, ఇంటికాడ చేస్తే ప్రార్థన వినడా అందంట. ఏంటమ్మా ఎట్ట అడిగిందేమా అనుకుని, అదేం లేదమ్మా, ఎక్కడ చేసినా చెప్పండి మీరు కూడా, ఎక్కడ చేసినా ఆయన ప్రార్థన వింటాడమ్మా అందంట. అది నువ్వు నెంబర్ 1 దైవజనుడివి, ఎక్కడ పడితే అక్కడ ఈనాడో గుళ్ళోనే వింటాడంటే నీ అంతు తేలుద్దామని వచ్చాను అందంట. వెంటనే ఏమంది, గుళ్ళోనే వింటాడు, ఎక్కడ పడితే అక్కడ ఏంటంటే నీ అంతు తేలుద్దామని అందంట. అమ్మో బతికిపోయారు అనుకున్నానంట లోపల. అంట అంటనే చివరికి ఒక మాట ఉందంట, ఎక్కడ చేసినా ప్రార్థన వింటాడు అన్నావుగా, వచ్చే ఆదివారం నుంచి నీ మందిరానికి రానులే నేను అందంటే ఏసన్న. ఏముంది? ఎందుకని ఎక్కడ చేసినా ఇంటాడని ఎవరు చెప్పారు? ఏసన్నే చెప్పాడు. స్తోత్రం. ఆ పాటను పొద్దున్నే తెల్లారి ఆదివారం తెనాలి పోయి డ్రమ్ము ఒకటి కొనుక్కొచ్చుకుంది. ఆమె డ్రమ్ము కొట్టుదంట సంఘంలో బాగా. ఒక కంజిరి ఒకటి కొనుక్కొచ్చుకుంది. డ్రమ్ము మీదే కంజిరి పెట్టింది. డ్రమ్ము మోగుతుంటే కంజిరి మోగుతుంది. కంజిరి ఆమె, డ్రమ్ము ఆమె, పాటలు ఆమె, భాషలు ఆమె, ఊగటం ఆమె, ప్రసంగం ఆమె, ఎగరటం ఆమె, అన్నీ ఆమె. One man army. తీసుకొచ్చి కొంపలో పెట్టింది ఆదివారం ప్రార్థన. స్తోత్రం. ఓ తెగ మోగెత్తుంది డ్రమ్ము. ఇది యోబు.ఏసన్ అనే ఛానల్లో ఉంది. ఆయన చెబుతుండగా వింటే ఇంకా బాగుంటుంది. ఇది ఆయన చెప్పిందే నేను మీకు చెప్తున్నా. డౌట్ ఏమైనా ఉంటే మీరు ఏసన్న గారు అడగొచ్చు. ఏమైనా అర్థమైందిగా? ఇక మీకు అర్థమై ఉండాలి. ఈ నేనైతే ఆయన చెప్తుండగా అక్కడ కూర్చోలేక అక్కడి నుంచి లేచి పారిపోయి, అది కూడా ఉంది వీడియోలో మీకు కనపడుద్ది. ఆ పాటిని ఓ తెగ మోగెత్తుందంట ఆదివారం బీభత్సంగా తెల్ల బట్టలు వేసుకుని ప్రార్థన. ఎందుకు ఎవరు చెప్పారు? ఏసన్ చెప్పండి, ఎవరు చెప్పారు? బాగా కనెక్ట్ అయ్యారు మీరు. ఆ పాటిని కూతురు కొడుకు మనవడు వచ్చాడంట ఆదివారం వెనకాల గుమ్మంలో నుంచి. ఏమో ఎదర గుమ్మంలో ఉందిగా ఊగుతుందంట. అరే మా మామ నాకు కీలు గుర్రం కొంటానంది, నేను వచ్చేలోపు కొనేసింది అనుకుంటాని ఈడు వెనకాల నుంచి వచ్చి మెళ్ళ మీద ఎక్కి కూర్చున్నాడంట మనం. ఇంకేం ఊగుద్ది, ఇంకేం డ్రమ్ములే ఇలాగరా అరే ఇలాగరా అంటే ఆడిని విదిలించుకుని వాడిని తప్పించుకుని బయట రావడానికి అరగంట ఆరాధన బ్రేక్ అయింది. మొత్తానికి మరి కొంటల దగ్గర ఆయన దింపేసింది. మళ్ళీ మొదలెట్టింది. ఎవరు చెప్పారు చెప్పండి రా, అది మీరు అక్కడ చెప్తా ఉండండి అయ్యేదాకా. మళ్ళీ మొదలెట్టాం ప్రార్థన, భాషలో ఊగటం ఎగరటం. ఎవరు చెప్పారు? 14 రోజుల తర్వాత డ్యూటీ మీద డ్యూటీ ఓటీ చేసి లారీ డ్రైవర్ అలా ఆయన అప్పుడే ఇంటికి వస్తున్నాడంట. 14 రోజుల తర్వాత ఇంటికాడ డ్రమ్ము కంజిరి అన్నీ వినపడుతుంటే అమ్మో గోరంట్లలో మందిరం వదిలిపెట్టి ఆయన మా ఇంటికాడ పెట్టాడు రేసన్ గారు. నాయన అయిపోయారు ఇవాళ నా పని అయిపోయింది అనుకుంటూ వస్తున్నాడంట ఇంటికాడికి మెల్లిగా డౌట్గా. అసలు జనము లేరు, ఏ సన్నా లేడు, ఒక్కతే కూర్చుని తెగ మోగిస్తుందంట డ్రమ్ము. లోపలికి వెళ్తా వెళ్తా కొంపట కొంపలో పెట్టింది ఏంటి ఇది అనుకున్నాడు. ఆ పాటిని మూలలు చూస్తున్నాడు, ఎప్పుడు కాబట్టి ఇది ప్రార్థన చూద్దామని. ఆ పాటిని ఎంతసేపు నుంచున్నా ఏం ఆరాధన ఆపట్లేదంట. ఎవరు చెప్పారు? అది మీరు ఆ మాట మీద ఉంటే చాలు. ఇక చూసి చూసి విసుగు చెంది ఒక్క కేకేసాడంట, నీళ్ళు పెట్టు అన్నాడంట. ఏమన్నాడు? దడుచుకున్నాడంటే అక్క నీకు జరుగుతున్న సంబంధం లేదు, ప్రైజ్లాడు హల్లెలూయా, నీళ్ళు పెట్టు అని గట్టి కేకేశాడంట. ఎక్కడో ఆరాధనలో ఈ గార్ధబ స్వరం వినపడుతుంది ఆమెకి. అమ్మో వీడు వచ్చినట్టున్నాడు, ఒక్క నిమిషం ఆగుదామని ఆరాధన ఆపి సలసల సల కాగే బకెట్ నీళ్లు కాసి ఆ పాటిని బాత్రూంలో పెట్టి, అసలు ఆడి స్నానం చేసేదాకా ఆగొచ్చుగా మీరు. ఆ దొడ్లోకి వెళ్ళి స్నానం చేసే మళ్ళీ వచ్చి ఎవరు చెప్పారు?
ఆవిడ మళ్ళీ మొదలెట్టి కొడుతుందంట. ఎందుకంటే ఇవాళ ఇట్టైనా ఆరాధన బీభత్సంగా చేయాలి. ఆడు లోపలికి వెళ్ళి <clears throat> మొత్తం ఆవిడ తీసి స్నానం చేద్దామని పోచుకునే టయానికి ఈ ఆరాధన అడవుల్లో సలసల సలసలగాగే నీళ్ళు బక్కి నీళ్ళు పెట్టిందంట. కానీ కలుపుకోట నీళ్ళు సన్నీళ్ళు పెడతా మర్చిపోయింది అక్క. ఇక కూట పెట్టడంతో చూసుకోండి. ఇక వాటి నాటికి బీపీ పెరిగిపోయి 180 360 అయిపోయి ఆ ఊడ తీసిన కండవా మళ్ళీ చుట్టుకుని, చూడండి చూడండి నా మాట వినాలి మీరు, ఎందుకంటే బీభత్సమైన ఆరాధన జరుగుతుంది మరి బయట. అసలు అది కాకపోతే పని నుంచి వచ్చాడుగా ఒక ముద్దన్నం పెట్టి అసలు నీళ్ళు పెట్టి వచ్చేస్తే నేను గదిలేస్తాడా? అట్టండి చేయరు, నాది నాకి నాది నాకి అంటారంటగా. తెగ తన్నులు తిని మళ్ళీ అయ్యగారి దగ్గరికి వచ్చి మా కుటుంబం సమాధానము కొరకు ప్రార్థన చేయండి చేసిన దౌర్భాగ్యం పని మీరే. అది ముద్దను పెట్టాడు పాడని వదిలేస్తే శుభ్రంగా నేను ప్రార్థనకు రానిస్తాడుగా. స్తోత్రం చెప్పరే. ఈ రాత్రి అనేకులకు మారు మనసు కలుగును గాక. ముగిచేతన వినాలి, ముగిచేనా వినండి అందరూ. ఆ బలానా ఇది ఓడ తీసిన కండవా బీపీ పెరిగిపోయి మళ్ళీ చుట్టుకుని, ఇక ఇప్పుడు నేను జస్ట్ ఇక్కడి నుంచి విజువల్స్ ఉంటాయి, ఆడియో మీ నుంచి రావాలి, అర్థమైందా? నా నుంచి విజువల్సే, నా దగ్గర వీడియో మీ ఆడియో. ఇక్కడ చూడాలి నా వైపు అందరూ. ఆ ఓడ తీసిన కండవా మళ్ళీ చుట్టి, అది ఆడియో మీరు చెప్పాలి ఇప్పుడు. ఫిల్ ఇన్ the blanks, క్రింది ఖాళీలు పూరింపము. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఏంటండి ఏం నవ్వుకున్నారు మన ఇళ్ళలో? అదేనేంటి జరిగేది? సీన్ అర్థమైపోయిందా మీకు? దేవుని స్తోత్రం కలుగును కాక. బకెట్ నీళ్లు చేత పట్టుకుని వినండి, ఆరాధన జరుగు ప్రదేశములోనికి ఎంటర్ అయ్యాడు. ఎక్కడికి ఎంటర్ అయ్యాడు వినాలి రాత్రి. అంటే సంఘంలో ఉంటూ దైవజనుడి మీద వ్యతిరేకంగా ఉండే వాళ్ళ కోసం చెప్పాలని, కానీ మీరు నవ్వుకోవాలని చెప్పట్లేదు నేను. ఇది దేవునికి, పరిశుద్ధాత్మకు, దైవ సేవకునికి ఎప్పుడు మనం ఎదురు నిలబడకూడదు. వారు ఏడిస్తే దేవుడు గొప్ప కార్యాలు చేసేస్తారు తెలుసా? వాళ్ళు బాధపడతా సేవ చేస్తే మనం నష్టపోతాం తెలుసా? మోసుకొచ్చిన వాళ్ళ విశ్వాసాన్ని చూసి బాగు చేసేసాడు. నువ్వు ప్రార్థన చేయకుండానే ఈ మోసుకొచ్చిన సేవకుడి విశ్వాసాన్ని చూసి కార్యాలు చేసే దేవుడు ఆయన. వాటిని ఆరాధన జరుగు ప్రదేశంలోకి వచ్చాడు. కామన్గా నేను ఎక్కువగా బైబిల్ మిషన్కి వెళ్తాను. బైబిల్ మిషన్ సభల్లో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఏ ఊర్లో చూసినా నా ఫోటో ఉంటుంది. వాళ్ళ పండగలన్నీ నాకు తెలుసు. కోత పండగని పెడతారు. ఏం పెడతారు? అలాగే తైలాభిషేక పండగ పెడతారు. ఏ అభిషేక పండగ? తైలాభిషేకం తెలుసా మీ ఊరిలో? తెలుసా? పాలాభిషేకం తెలుసా? మాట్లాడండి. గత 5 సంవత్సరాల క్రితం జగన్ గారు గెలిచి, ఏంటి తెలవదంటున్నాను నేను చెప్తాను, తెలవదంటున్నావు ఏంటి? జగన్ గారికి అది వచ్చే లైన్లోకి ఆశా వర్కర్ల జీతం పెంచంగానే ఫోటోకు పాలు పోసారు మీ ఊర్లో.
ఇదిగో గుర్తొచ్చింది చూసారా, పోసారా? అయ్యా 10 ఏళ్ళు చేసేవయ్యా జీతం. పాలాభిషేకం జగన్ గారి ఫోటోకి 5 ఏళ్ల క్రితం చేశారులేండి, చేశారా? మీ ఊళ్ళకి తైలాభిషేకం తెలిసి ఉండొచ్చు, పాలాభిషేకం తెలిసి ఉండొచ్చు. ఏ ఊరు బాబాయ్? మల్లాయి చిట్టూరు వాళ్ళకి నీళ్ళాభిషేకం కూడా తెలిసి ఉండొచ్చు. వేడి నీళ్ళ అభిషేకం తెలుసా? ఏ అభిషేకం తెలిసే ఉండొచ్చు. దేవుడి స్తోత్రం. ఆ పలానా ఓ ఊగుతుందంట, కేకలేస్తుందంట, నేను వదిలేసి దొడ్లో వదిలేసి ఆ బకెట్ నీళ్ళు తీసుకొచ్చి అప్పటికే ఎగురుతూ ఊగుతున్నా అమ్మ ఆమె నెత్తి మీద నుంచి ఎట తెలుసు మీకు మన ఇంట్లో అదేనా రోజు దిమ్మరిచ్చేసాడు అంతే. ఆరాధనలో మార్పులు వచ్చేసాయి, పెను మార్పులు వచ్చేసాయి. ఏమొచ్చాయి? మొదటిగా భాషలు మారాయి. అయ్యా అయ్యా స్తోత్రం అయ్యా ఉంది అప్పుడు దాకా నీళ్ళు బస్సులు గడిచి అయ్యో అయ్యో భాషలు ఆరాధనలో పరిపక్వతది. పెను మార్పులు వచ్చాయి. ఏమొచ్చాయి? అయ్యా అయ్యా ఏదో తగలబడిపోతుంది అప్పటికే. ఇంకో గొప్ప విషయం చెప్తాను. ఆరాధన ప్రారంభించి ముగించేలోపు అక్కాయికి రూపాంతరం జరిగింది. ఏం జరిగింది? రూపాంతరం అంటే పరలోకము నుంచి ప్రభు ఆమె స్వరములు విని మహిమ దేహమునిచ్చి ఆమెని తెల్లగా మార్చలా. ఆరాధన మొదలు పెట్టేటప్పుడు అక్కాయి నల్లగా ఉంది, ఆశీర్వాద ప్రార్థన చేయడానికి తెల్లగా వచ్చేసింది. ఎట్టా ఎట్టా అంటున్నా మాట్లాడరేంట్రా? దేవుని స్తోత్రం కలుగును కాక. తోలు ఊడిపోయి తోటంతా ఊడిపోయి దేవుని స్తోత్రం తెల్లగా వచ్చి అరుతుంది, కేకలేస్తుంది. ఎంత కొట్టినా మళ్ళీ మీ ఆయన జేబులో డబ్బులతోనే నిన్ను చూపించాలిగా. కొట్టి కొట్టి ఒళ్ళంతా తోట ఊడిపోయేదాకా పోసి అంబులెన్స్ కేకైతే కేసు పెడతారు ఎవరిని, శవాన్ని చుట్టినట్టు చేపలు చుట్టి రిక్షా మీద తెచ్చుకుని హాస్పిటల్కి వేసుకెళ్ళాడంట. ఎట్టగొట్ట బాగు చేశాడు. సరిగ్గా 2 నెలలకు మళ్ళీ యేసన్న గారు కనపడ్డాడు అక్కయ్యకి. ఏమండే యేసన్న గారు అందంట అక్కడికి వచ్చి. అప్పుడు ఆయన వెంక చూసి అమాయకంగా మొహం, who are you అన్నాడు. ఎవరమ్మా నువ్వు? నేనా నేనా నేనెవరో తెలియదు నీకు, నేనెవరో తెలియదు. ఏంటక్క అంత కోపడుతున్నావు, ఎవరు అక్క నువ్వు చెప్పక్క, నాకు గుర్తు రావట్లేదు. ఎందుకంటే మొహం ఏమైపోయింది, కాలిపోయింది. నేనయ్యా పలానా మల్లాయి చెట్టూరు మరి మకేనందంట. స్తోత్రం, మీ ఊరి పేరే వాడేలే. అక్క అక్క ఏంటక్క అట్టయిపోయి ఏంటక్క, అయ్యయ్యో ఏంటక్క మొహం ఇదంతా ఏంటక్క అని అమాయకంగా అడిగాడంట ఆమెని. కట్టలు తెచ్చుకుని కోపం తెచ్చుకుని ఇదంతా అదే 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 ఇదంతా నువ్వు చేసిన పనే. ఏమంటుంది ఆయన్ని? నేనేం చేశాను అక్కడ, ఎక్కడ చేసినా ప్రార్థన వింటాడు అన్నావుగా, మరి ఇంటికాడ చేయలేకపోయాను నేను. అదేంటక్క నేను కేరళలో ఉన్నప్పుడు విన్నాడు, తమిళనాడులో ఉన్నప్పుడు విన్నాడు, దేవుడు నా ప్రార్థనలు విన్నాడక్క అంటే, మరి నేను ఇంటికాడ చేయలేకపోయాను ఏంటి అని అడిగిందంట ఆయన్ని. అప్పుడు ఆయన రెండో వర్షం బయటికి తీసి దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పనికి మాలిందానా? ఇది చూడండి, పని పాటలే కట్టేమో ఈ దేవాలయం. చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి. హల్లెలూయా. పని పాటలే కట్టాము ఈ దేవాలయం, పనికి మాలిందానని. 10,000 దశంభాగం ఇచ్చే నువ్వు బీభత్సంగా దీవించబడాలని కోరుకుంటావు కదా దేవుని దగ్గర. ఇప్పుడు ఈ జాన్సన్కైనా జీవన్కైనా లేకపోతే నాకైనా మేము మా వయసు ఏమైపోయిందని కుర్రోళ్ళతో మేము ఎంజాయ్ చేయకూడదా? సినిమాలకు తిరగకూడదా? బిజినెస్ చేసుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ డబ్బు సంపాదనలు తిరగకూడదా? మన జీవితాలను నిద్రాహారాలు కూడా మానేసి ఒక్కొక్కసారి నేను పిల్లల్ని చూడటానికి వారం పట్టుద్దండి. సోమవారం బయలుదేరితే శనివారం దాకా కారు ఇంటికి వెళ్తాం. నేను ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళు పడుకుని ఉంటారు, పొద్దున్న వాళ్ళు బడికి వెళ్ళేసరికి నేను పడుకుని ఉంటా. వారం 10 రోజులు ఐదు పిల్లల్ని కలుసుకునేసరికి ఎందుకు మా జీవితానికి? ఎందుకో తెలుసా? దశంభాగం ఇచ్చే నువ్వే అంత దీవించబడాలని కోరుకుంటే జీవితాలనే దశంభాగాలుగా ఇచ్చేశారు దేవునికి. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి. దైవజనులు వారి జీవితాల్ని దేవునికి భాగాలుగా ఇచ్చేసారు. ప్రభువా నన్ను నువ్వు వాడుకొని ఇష్టం వచ్చినట్టని నీకోసం ప్రభువుని అడిగి బ్రతిమలాడి ప్రార్థన చేసి గొప్ప కార్యాలు చేయడం కోసం సేవకుడు సమర్పించుకుని ఇక్కడికి వస్తే మధ్యలో ఇక్కడి నుంచి చీల్చుకుని వెళ్ళి సంఘాలు పెడదామనే ఆలోచన, వ్యతిరేకంగా మాట్లాడే స్వభావం ఈ రాత్రి యేసు నామములో సంపూర్ణంగా సమూల నాశనం అయిపోవును గాక. ఆ ఆలోచనలన్నీ కొట్టివేయబడును గాక. నా దేవుని కార్యం నీ సంఘములో జరుగును గాక. ప్రతి వ్యతిరేకత పాదపీఠమగును గాక. ఆమేన్ చెబుదాం. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. చివరిగా ఒకే ఒక